SMN politics ఛానల్కి స్వాగతం. చాగల్లు మండలంలో మల్లవరం గ్రామం ఎస్సికాలనీ అంగన్వాడీ ఏరియాలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో రెండు సంవత్సరాల క్రితం ఉండటానికి ఇండ్లు లేనివారు రోడ్లు లేకపోయినా కొంతమంది ఇండ్లు కట్టుకుని నివసిస్తున్నారు. కానీ అప్పటి నుండి రోడ్లు లేక వర్షం వచ్చినప్పుడు బురద మరియు మోకాళ్ల నీటిలో నానా అవస్థలు పడుతూ జీవిస్తున్నారు. పైపు లైన్ వేసి మరమ్మతులు నిమిత్తం తీసిన గోతులు పూడ్చకుండా వదిలివేయడం వలన పిల్లల కోసం చాలా భయపడుతున్నారు. పిల్లల తల్లిదండ్రులు అసలు వాళ్ళు ఏమంటున్నారు అంటే.
ఇదిగోండి రెండు సంవత్సరాలు అయిందండి ఇందులోకి వచ్చి. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేదు. పాములు వచ్చినా జర్నీ వచ్చినండి మేము అలా నరకం పడుతున్నామండి, చాలా యాతన పడుతున్నామండి.
ఉమ్. మరి రోజు ఈ బురదలో వెళ్తున్నారు, వర్షం మొత్తం ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుందండి.
మరి ఈ గడ్డి గట్ట ఉండదు, దాంట్లో పాములు గట్ట ఉంటాయేమో కదా మరి.
చాలా దురదలు వచ్చేసి చాలా రోగాలు వచ్చేస్తున్నాయండి.
ఆ.
మరి ఏం చేస్తారని మేము చేస్తున్నామండి.
మరి రోడ్ల గురించి అడగలేదా?
రోడ్ల గురించి అడిగితే చేస్తారండి చేస్తారంటున్నారండి.
ఆ.
కదా చేస్తారమ్మా చేస్తారు అన్నారు.
మరి ఆయన ఏమన్నారు? ఆహా.
ఈ ఎలక్షన్ అయ్యాక అలాగలాగ అలాగా అలాగైపోయింది.
రెండు సంవత్సరాల నుంచి మీ ఇదే ఇబ్బంది మీకు. లైట్లు ఏదో ఉన్నాయా?
లైట్ వేసారండి, మొన్న చెప్తే వేసారండి.
ఓకే, సరే మరి.
ఎమ్మెల్యే గారికి, ఇది మల్లవరం గ్రామం అండి. మేము ఇక్కడ గ్రా మాకు స్థలాలు ఇచ్చారండి. వైఎస్ కాలనీలో కట్టుకున్నామండి. చాలా వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇది వెళ్ళడానికి దారి లేదు. వాటరు పాములు వస్తాయో ఏమొస్తాయో తెలియట్లేదండి. మీరు దారి వేస్తారని దయ తెలిసి మిమ్మల్ని కోరుకుంటున్నామండి. మీరు దయ చూపాలి సార్. మరి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్. రోడ్లు లేకపోయినా ఇల్లు కట్టుకొని మేము ఇక్కడ వాళ్ళందరము కూడా చాలా బాధలు పడుతున్నాం. లోమన పిల్లలతోని గట్టా చాలా ఇబ్బందులుగా ఉంది సార్. మీరే ఏదో ఒకటి చెయ్యాలి, చేస్తారని ఆశిస్తున్నాం సార్.
ఏమంటే మాకు రోడ్లు లేవు, ఏమి లేదు. మరి బండలో పడి ఉంటున్నాం మేము. ఈ బండలోనే నడిచి వెళ్తున్నాం. నడిచి వెళ్తుంటే మీకు చూడండి నీళ్ళు ఎలాగ ఎలా ఉన్నాయో ఆ చూసుకోండి నీళ్ళు. ఆ చూడండి, ఆ బండలో నడిచి వెళ్తున్నాం. ఇలాగ ఎవరు చూస్తారు? కట్టుకొట్టారు పాములు గీములు ఇవన్నీ.
ఉమ్. అదే కాకుండా ఇక్కడ ఇది వాటర్ పైప్ లైన్ ఇప్పుడు తవ్వారంట, తవ్వింది మళ్ళీ పూడతలేదు, కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకుంటున్నారు. మరి ఏంటి దాని సంగతి ఏంటి?
ఆ సంగతి మనకు
రెండు సంవత్సరాలు అవుతుంది మీరు వచ్చి ఇక్కడికి. రెండు రెండు సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి.
వచ్చి రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాల నుంచి ఇదే బంద్ నుంచి ఇదే ఇలాగ ఇబ్బందులు పడుతున్నారు.
ఇదే బందలోంచి ఇదే బంద ఇలాగ ఉంటున్నాం అంతే.
ఉమ్. చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. అయితే
చాలా ఇబ్బంది.
ఎండాకాలం పర్లేదు, వర్షాకాలం అయితే బురదలు వెళ్ళాలంటే ఇబ్బంది మరి రోజును.
ఇంకో రోడ్డు చూడు బంద.